సెప్టెంబర్ పదిహేనున ఈ దేశంలో ఒక మహానుభావుడు పుట్టాడు. ఆయనను ఆధునిక భగీరథుడు అని పిలుస్తారు. వరద నీటితో ఒక చెరువు నిండగానే ఆటోమేటిక్గా నీరు రెండవ చెరువుకు వెళ్ళిపోతుంది. ఆయన ఏర్పరిచిన డ్యామ్ ఆసియా ఖండంలోనే అతి పెద్ద రిజర్వాయర్గా గుర్తింపు పొందింది. ఆయన ముందు చూపుతో నూట ఇరవై అడుగుల ఎత్తు డ్యాంకు కావలసిన పునాదిని ఏర్పాటు చేశాడు. తిరుపతి నుండి తిరుమలకు వెళ్ళే ఘాట్ రోడ్డు నిర్మాణం వీరి డిజైనే. అప్పుడు ఆయన వయస్సు తొంభై సంవత్సరాలు. వర్షం వల్ల వర్క్ ఆగిపోయింది. నాలుగు అంతస్తుల ఇనుప నిచ్చెనను ఎక్కి తన టెంట్ వేసుకొని వర్కర్ల. నమస్తే సదావత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ madangupta. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని గురించి, ఒక దేశభక్తుడిని గురించి, సాంకేతిక విజ్ఞానంలో తనదైన శైలితో అనేక ఆనకట్టలు నిర్మించినటువంటి ఒక అద్భుత సృష్టికర్త గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. పదిహేను సెప్టెంబర్ను ఇంజనీర్స్ డేగా పరిగణిస్తారు. భారత్ ఈనాడు సాంకేతిక విజ్ఞానంలో పరుగులు పెడుతుంది అంటే దాని వెనుక అనేక మంది మహానుభావులు వేసినటువంటి పునాదులే కారణం. సెప్టెంబర్ పదిహేనును ఇంజనీర్ల దినోత్సవంగా నిర్ణయించడానికి కారణం, సెప్టెంబర్ పదిహేనున ఈ దేశంలో ఒక మహానుభావుడు పుట్టాడు. ఆయనే మోక్షగుండం visvesvaraya. ఆయనను ఆధునిక భగీరథుడు అని పిలుస్తారు. భారతదేశంలోని ప్రతి ఇంజనీరు, ఇంజనీర్లే కాదు ప్రతి భారతీయుడు ఈయన విజన్, ఈయన దూరదృష్టి నుండి ప్రేరణ పొందాలి. ఈయన ఆంగ్లేయుల సమయంలో భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందే అనేక నదులపైన ఆనకట్టలు నిర్మించిన అపర భగీరథుడు. పద్దెనిమిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున ఒక అద్భుత కిరణం ఉదయించింది కర్ణాటకలోని ముద్దనహಳ್ಳಿలో. అది ఇప్పుడు చిక్బళ్ళాపూర్ జిల్లాలో ఉంది. మోక్షగుండం శ్రీనివాస శాస్త్రి, వెంకటలక్ష్మి గారులకు ఒక పుత్రరత్నం ఉదయించాడు. వారే ప్రఖ్యాత ఇంజనీర్గా ప్రసిద్ధి చెందిన శ్రీ మోక్షగుండం visvesvaraya గారు. వీరిది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని మోక్షగుండం. వీరు తెలుగువారు. మోక్షగుండం visvesvaraya గారు పుట్టడానికి ముందే వీరు తెలుగునాడును వదిలి కర్ణాటక రాజ్యానికి చేరారు. visvesvaraya గారి ప్రాథమిక విద్య అంతా బెంగళూరులోనే జరిగింది. బీఎస్సీ డిగ్రీని యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్ నుండి తీసుకున్నారు. పూణే కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదివారు. తర్వాత యూనివర్సిటీ ఆఫ్ బాంబేలో చదివారు. సివిల్ ఇంజనీరింగ్లో డీసీఈ డిప్లొమా తీసుకున్నారు. పూణేలో చదువుకునేటప్పుడే ఆయన డక్కన్ క్లబ్ సెక్రటరీగా ఉన్నారు. ఆ సమయంలోనే వారికి ఆర్జీ భండార్కర్ గారితో, గోపాలకృష్ణ గోఖలే గారితో, జస్టిస్ మాధవ గోవింద రానడే గారితో మంచి పరిచయాలు ఏర్పడ్డాయి. జాతీయ భావాలు ఆయనలో పాదుకొనడానికి దోహదం చేశాయి ఈ పరిచయాలు.
Government of British India Bombay ప్రెసిడెన్సీలో పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఆయన ఉద్యోగం మొదలుపెట్టాడు. బ్రిటిష్ వారి కింద ఉన్న మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఆయన పనిచేశాడు. తర్వాత ఆయన హైదరాబాద్ స్టేట్కు పనిచేశారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో visvesvaraya గారు ఇండియన్ ఇరిగేషన్ కమిషన్లో పనిచేయడానికి ఆహ్వానించబడ్డాడు. ఆయన తన సొంత ఇరిగేషన్ సిస్టమ్ను డక్కన్ ప్లేట్లో నిర్మించాడు. దాన్ని పేటెంట్ కూడా చేశాడు. పంతొమ్మిది వందల మూడులో పూనాకు దగ్గరలోని ఖాదక్వస్లా డ్యామ్ నిర్మాణం చేశాడు. ఈయన డిజైన్ చేసిన గేట్లు, రిజర్వాయర్ డ్యామేజ్ కాకుండా ఎక్కువ నీటి మట్టం ఉండేలాగా ఈ నిర్మాణం జరిగింది. ఈ డిజైన్ సక్సెస్ కావడంతో ఇదే సిస్టమ్ను గ్వాలియర్లోని తిగ్రా డ్యామ్ మరియు తర్వాతి కాలంలో మైసూర్లోని కృష్ణరాయ సాగర్ డ్యాంకు ఉపయోగించారు. తర్వాత ఆయన కోల్హాపూర్ లక్ష్మీ తల్వా డ్యాంకు చీఫ్ ఇంజనీర్గా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల ఆరు పంతొమ్మిది వందల ఏడు మధ్యకాలంలో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం ఆయన్ను అప్పట్లో బ్రిటిష్ పాలనలో ఉండిన యమన్కు వాటర్ సప్లై మరియు డ్రైనేజ్ సిస్టమ్ను ఏర్పాటు చేయడానికి పంపించారు. ఆ ప్రాజెక్ట్ ఆయన కనుసన్నల్లో సక్సెస్ఫుల్గా నిర్మించబడింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆయన బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం నుండి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని కొంతకాలం విదేశాలు తిరిగి వచ్చాడు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాల్లోని నిర్మాణాలు, ఏర్పాట్లను ఆయన అధ్యయనం చేశాడు. తిరిగి వచ్చిన తర్వాత హైదరాబాద్ సంస్థానాధిపతి అయిన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఆయన ఆహ్వానం పైన హైదరాబాద్కు వచ్చాడు. అప్పటికి హైదరాబాద్ మూసీ నది వరదల వలన చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. హైదరాబాద్ను ఈనాటికి కాపాడుతున్నది ఆనాడు ఆయన ఇచ్చిన విధానమే. హైదరాబాద్ చుట్టూ అనేక చెరువులు తవ్వించాడు. వరద నీటితో ఒక చెరువు నిండగానే ఆటోమేటిక్గా నీరు రెండవ చెరువుకు వెళ్ళిపోతుంది. అలా హైదరాబాద్ చుట్టూ చెరువులు నిర్మాణం చేసి హైదరాబాద్ను మూసి వరద నుండి కాపాడాడు. నేడు ఆ చెరువులు చాలా వరకు ఆక్రమణలకు గురైనాయి. మరలా మూసీ నదికి వరద వస్తే ఆనాటి ప్రమాదం నేటికి పొంచి ఉంది. విశాఖపట్నం పోర్టు సముద్రపు కోత అంటే సీ ఎరోషన్కు గురి కాకుండా ఆయన ఏర్పరిచిన డ్యామ్ ఆసియా ఖండంలోనే అతి పెద్ద రిజర్వాయర్గా గుర్తింపు పొందింది. నవంబర్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో మైసూర్ దీవాన్ పివి మాధవరావు గారి ఆహ్వానం పైన మైసూర్ రాజ్యానికి చీఫ్ ఇంజనీర్గా వెళ్ళారు వీరు. ఈయన ఆధ్వర్యంలోనే కృష్ణరాయ సాగర్ డ్యామ్ నిర్మాణం అయింది. వీరు ఆ డ్యామ్ను నూట ఇరవై అడుగులకు డిజైన్ చేశాడు. కానీ ఎనభై అడుగుల ఎత్తుకు మాత్రమే అనుమతి లభించింది. కానీ ఆయన ముందు చూపుతో నూట ఇరవై అడుగుల ఎత్తు డ్యాంకు కావలసిన పునాదిని ఏర్పాటు చేశాడు. నిర్మాణ శైలి, పటిష్టతను గమనించిన మైసూర్ ప్రభుత్వం నూట ఇరవై అడుగుల ఎత్తుకు అనుమతినిచ్చింది. ఈ డ్యాం ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా సున్నంతో నిర్మించబడింది. ఈనాటికి అది పటిష్టంగా ఉండి ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీటిని అందిస్తుంది.
తుంగభద్ర డ్యాం నిర్మాణం కూడా ఇంజనీర్స్ బోర్డు చైర్మన్గా వీరి పర్యవేక్షణలోనే జరిగింది. పంతొమ్మిది వందల పన్నెండులో visvesvaraya గారిని మైసూర్ దీవాన్గా ఆనాటి మహారాజు శ్రీ కృష్ణరాజ వడయార్ గారు నియమించారు. దీవాన్ అంటే రాజ్యానికి ప్రైమ్ మినిస్టర్. ఆయన దాదాపు ఏడు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఆ పదవిలో ఉండి మైసూర్ రాజ్యం అభివృద్ధికి పాటుపడ్డారు. మహారాజా శ్రీ కృష్ణరాజ వడయార్ గారి సహకారంతో మైసూర్ రాజ్యాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. ప్రభుత్వ సహకారమే కాకుండా అనేక మంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కూడా ఇండస్ట్రీలు స్థాపన చేసేందుకు ప్రోత్సహించి ఫ్యాక్టరీల నిర్మాణంలో తన సహకారాన్ని అందించాడు. ఆయన నేతృత్వంలో Mysore soap factory, Parsi tile laboratory, Mysore iron and steel works Bhadravati, Bengaluru polytechnic, ప్రస్తుతం అది జయచామరాజేంద్ర పాలిటెక్నిక్గా పిలువబడుతుంది, Bengaluru agricultural university, State Bank of Mysore, Century Club, Mysore chamber of commerce, ఇప్పుడు federation of Karnataka chamber of commerce and ఇండస్ట్రీస్గా పిలువబడుతుంది, Bengaluru press, government engineering college, అది ఇప్పుడు visvesvaraya కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్గా యూనివర్సిటీగా మారింది. భారతదేశంలో ఇది మొట్టమొదటి ఇంజనీరింగ్ యూనివర్సిటీ. పంతొమ్మిది వందల పదిహేడు వారి ఆధ్వర్యంలోనే ఇది నిర్మించబడింది. అనేక మైసూర్ రైల్వే లైన్లు ఆయన నేతృత్వంలోనే నిర్మించబడ్డాయి. ఇప్పుడు సదరన్ ఇండియన్ రైల్వేస్గా అవి రూపాంతరం చెందాయి. ఆయన దీవాన్గా ఉండగా అనేక మంది ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్స్ చేత ఇండస్ట్రీలు పెట్టించడానికి ప్రోత్సహించాడు. తిరుపతి నుండి తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్డు నిర్మాణం వీరి డిజైనే. మైసూర్ రాజ్యంలో దాదాపు ఐదు వందల పాఠశాలలు నిర్మించారు. ప్రత్యేకంగా స్త్రీ విద్య కోసం అనేక కళాశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. అనేక విద్యాలయాలు, కళాశాలలు, యూనివర్సిటీలు మైసూరు రాజ్యాన్ని సరస్వతీ నిలయంగా మార్చివేశాయి. బీహార్లో గంగానదిపై నిర్మించిన మోకమా బ్రిడ్జ్ వీరి సాంకేతిక సలహాతోనే నిర్మించబడింది. భద్రావతి స్టీల్ నిర్మాణ సమయానికి ఆయన వయస్సు తొంభై సంవత్సరాలు. నిర్మాణ పర్యవేక్షణకు వెళ్ళినప్పుడు నాలుగు అంతస్తుల ఇనుప నిచ్చెనను ఎక్కి పర్యవేక్షణ చేసేవాడు. కృష్ణరాయసాగర్ డ్యామ్ నిర్మాణం జరిగే సమయంలో వర్షం వల్ల వర్క్ ఆగిపోయింది. వర్కర్లందరూ ప్రమాదమని పనిలోకి రాకపోయేవారు. ఆ సమయంలో డ్యామ్ మధ్యలో తన టెంట్ వేసుకుని వర్కర్లకు ధైర్యాన్ని ఇస్తూ పనిని ముందుకు నడిపించినటువంటి ధైర్యశాలి visvesvaraya గారు. ఈ దేశం ఏ విషయంలోనూ తక్కువ కాదు అని బ్రిటిష్ వారికి నిరూపించినటువంటి దేశభక్తుడు. ఎన్నో అవార్డులు, రివార్డులు ఆయనను వరించాయి. పంతొమ్మిది వందల పదకొండులో ఆయన చీఫ్ ఇంజనీర్గా మైసూర్ గవర్నమెంట్కు పనిచేస్తున్నప్పుడు companion of the order of the Indian Empire C I E అవార్డును బ్రిటిష్ కింగ్ ఎడ్వర్డ్ సెవెన్ నుండి ఆయన అందుకున్నారు. పంతొమ్మిది వందల పదిహేనులో ఆయన చేసిన ప్రజోపయోగ కార్యక్రమాలను గుర్తించి Knight Commander of the Order of the Indian Empire K C I E అవార్డుతో king George five ఆయనను సన్మానించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయనను భారత ప్రభుత్వం అత్యున్నత భారత అవార్డు భారతరత్నను ఇచ్చి సత్కరించింది.
Highest honor that an Indian citizen could receive, the award of Bharat Ratna came to him. In the citation, he was hailed as the father of the idea of planned development in India.
లండన్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ సివిల్ ఇంజనీర్స్ ఆయనకు గౌరవ మెంబర్షిప్ ఇచ్చింది. ఎనిమిది యూనివర్సిటీల నుండి అనేక గౌరవ పట్టాలను అందుకున్నారు వారు. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కు పంతొమ్మిది వందల ఇరవై మూడులో ప్రెసిడెంట్గా ఉన్నారు. visvesvaraya గారి గౌరవార్థం అనేక యూనివర్సిటీలకు, కాలేజీలకు, హాస్టళ్లకు ఆయన పేరు పెట్టబడ్డాయి. పూనా ఇంజనీరింగ్ కాలేజీలో ఆయన కాంస్య విగ్రహాన్ని స్థాపించారు. హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ ఎదురుగా visvesvaraya గారి విగ్రహం భారతీయ సాంకేతికకు గుర్తుగా ఏర్పాటు చేయబడింది. అనేక నగరాలలోని మెట్రో స్టేషన్లకు visvesvaraya గారి పేరు ఇవ్వబడింది. బయ్యప్పనహಳ್ಳಿ రైల్వే టెర్మినల్కు visvesvaraya టెర్మినల్ అని పేరు పెట్టారు. బెంగళూరులో visvesvaraya గారి పేరుతో ఒక టెక్నికల్ మ్యూజియం ఏర్పాటు చేయబడింది. visvesvaraya గారి సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం ఆయన గౌరవార్థం పంతొమ్మిది వందల అరవైలో ఒక పోస్టల్ స్టాంప్ కూడా రిలీజ్ చేసింది. పంతొమ్మిది వందల అరవై ఏప్రిల్ పద్నాలుగున తన వంద సంవత్సరాల జీవన ప్రయాణాన్ని ముగించి visvesvaraya గారు విశ్వేశ్వరుడిలో లీనమయ్యారు. దివి నుండి భువికేగిన ఆ మహనీయుని స్మృతి చిహ్నంగా ముద్దనహಳ್ಳಿలో ఆయన సమాధి ఏర్పాటు చేయబడింది. ఆయన దేశభక్తిని, అకుంఠిత దీక్షను, పని పట్ల నిబద్ధతను ప్రస్తుత నేటి తరం అలవర్చుకుంటే భారతదేశ ఖ్యాతి దిగ్దిగంతాలకు పాకుతుంది. సంపన్న సాంకేతిక భారతం ఆవిష్కృతమవుతుంది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ madangupta ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మీ మిత్రులకు కూడా madangupta ఛానల్ను పరిచయం చేయండి. జై హింద్, జై మా భారతి. నమస్కారం మిత్రులారా, మీ madangupta.